ఈసారైనా సరే ఆయన సీఎం అవుతారా?
ఈసారైనా ఓసారి అయ్యాడు కదా, ఎలా సీఎం అవుతాడండి?
అదే next time next time C M అవుతారా?
ఇచ్చిన పరిపాలనని సక్రమంగా చేయకుండా అధపాతాళానికి పంపించేసి ఇవాళ సీఎం కావాలంటే ఎలా ఇస్తారు? సరే, ఇప్పుడు గెలిపోవడంలో అనేది సహజమే కదా. మరి అలాంటప్పుడు ఓడిపోయిన తర్వాత మళ్ళీ ప్రజల మధ్యలో ఉండాలి కదా, అసెంబ్లీకి రావాలి కదా, ప్రజల పక్షాన పోరాటం చేయాలి కదా. తీర్మానాలు జరిగేది ఎక్కడ? అసెంబ్లీలో. మరి ఉండాలి కదా. నువ్వు ఉండకుండా ఎవడో అవమానిస్తాడు, ఎవడో బెదిరిస్తాడంటే నువ్వు బెదిరిపోయేవాడు అయితే రాజకీయాల్లోకి ఎందుకు? నిలబడు, గట్టిగా నిలబడు, ప్రశ్నించు, పోరాటం చేయి, ప్రజల పక్షాన్ని నిలబడు, నిన్ను నమ్ముతారు అప్పుడు. అంతే తప్ప అసెంబ్లీకి రాకుండా, ప్రజల మధ్యకి రాకుండా ఎక్కడో ప్యాలెస్లో పడుకుంటే నీకు అవకాశం ఎవడిస్తాడు? పని తెలిసినోడికే పని ఇస్తారు, అది గుర్తుపెట్టుకోవాలి ఎవడైనా కానీ. ఏ పనిలో అయినా ఏ రంగంలో అయినా పని తెలిసి ఉండాలి, వాడికి పని దొరుకుతుంది. అలాగే రాజకీయాలలో ప్రజల పక్షాన్ని నిలబడితేనే ప్రజా ఆమోద్యం దొరుకుతుంది తప్ప ఎక్కడో పడుకుంటే మాత్రం ప్రజా ఆమోదం దొరకదు. ఇది ఇది గమనించుకుని ముందుకెళ్తే బాగుంటుంది.
అంటే ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు కదా, అందుకే ఆయన పాదయాత్ర చేస్తాను అంటున్నారు.
ఎవడో నాకు పెళ్లి చేసిన తర్వాత నా తలపా కట్టండి, శోభనంలో నేను ఏం చేస్తాను అన్నాడంట. నువ్వు రావా ఫస్ట్, నువ్వు నువ్వు అసెంబ్లీకి రా, నిన్ను అవమానిస్తే ప్రజలు చూస్తూ ఉంటారు. ఏ నీకు అవమానం జరిగితే ప్రజా అవమానం అది. ఇప్పుడు నువ్వు ప్రశ్నించి నువ్వు పోరాటం చేసేటప్పుడు ప్రజలు నీ మైక్ కట్ చేసినా నిన్ను అవమానపరిచినా ప్రజలు పిచ్చోళ్ళ అంటే నాగరికత తెలియని వాళ్ళ? అందరూ రాజకీయం నేర్చుకున్నారు, అందరూ నిరక్షరాస్యులు ఎవరు లేరు, ఇప్పుడు అందరూ అక్షరాస్యులే. కాబట్టి నీకు అవమానం జరిగితే ప్రజలు నీకు నిన్ను ఎవరైతే అవమానం చేశారో వాళ్ళు చీకొడతారు. నువ్వు ముందుకురా, ఫస్ట్ ముందుకురా, వచ్చి మాట్లాడు, పోరాటం చేయి, ప్రశ్నించు. ఏం లేకుండా ఎక్కడో బెంగళూరులో పడుకుంటానంటే నీకు అవకాశం అడుగుతాడు ఇచ్చే.
అంటే నిన్న జరిగిన జగన్ ప్రెస్ మీట్లో కూడా జగన్ గారు అన్నారు, అంటే అమ్మ అదే ఈ రాజధాని అనే అభివృద్ధితో చాలా కోట్లు ఇట్లా దోచుకుంటున్నారు లోకేష్ అను పవన్ కళ్యాణ్ అను చంద్రబాబు అని చెప్పారు. దాని మీద
నేను అదే చెప్తున్నా, గాలి మాటలు గాలిలో చెప్తే కాదు, అసెంబ్లీకి వచ్చి చెప్పాలి, అసెంబ్లీలో మాట్లాడాలి, అసెంబ్లీలో నిలదీయాలి, అసెంబ్లీలో పోరాటం చేయాలి. అప్పుడే ప్రజల పక్షాన్ని ఉన్నట్టు ఉంటుంది.
దేనికి రావాలి అసెంబ్లీకి?
మాట్లాడడానికి, ప్రజల పక్షాన్ని మాట్లాడడానికి, ప్రజల పక్షాన్ని మాట్లాడడానికి.
దేనికి రావాలి అసెంబ్లీకి అంటున్నా? ప్రజల పక్షాన మాట్లాడనీకంట కదా.
ప్రజలు వచ్చంటే కుప్పలు కుప్పలు కోట్ల మంది జనాలు వచ్చంటే జగన్ జగన్ ఇంటికి రావాలి
నేను అడిగేదాంట్లో సమాధానం చెప్తారా మీరు? మీ నాయకులు సమాధానం చెప్తారా?
నాయకుడు కాదు, నేను చెప్తా.
అసెంబ్లీకి.
ఇదే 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 పవన్ కళ్యాణ్కు ఇదే పవన్ కళ్యాణ్కు ఫ్యాన్ నేను.
అసెంబ్లీలో కుక్క కుక్కలు కూడా రావు అసెంబ్లీకి.
అవును, ఎప్పుడు?
ఎప్పుడు అత్తారింటికి దారే సినిమా తీసినప్పుడు పవన్ కళ్యాణ్ ఫ్యాన్నే, చిరంజీవి గారికి ఫ్యాన్నే, మెగా ఫ్యామిలీకి ఫ్యాన్నే.
అవును
జగన్ గారు ఏ రోజైనా వాళ్ళ గౌరవాన్ని తగ్గించారా? వాళ్ళ గౌరవాన్ని ఏ రోజు కాపా జగన్మోహన్ రెడ్డి గారు చిరంజీవి గారికి ఏ రోజు గౌరవాన్ని తగ్గిలా, గౌరవాన్ని తీసేలే.
అవును.
అటువంటి జగన్మోహన్ రెడ్డి పైన విష ప్రచారాలు చేసింది ఎవరు? పవన్ కళ్యాణ్ కదా.
ఎవరు చేశారు? ఎవరికున్నాయి టీవీ మాధ్యమాలు? ఎవరికి ఉన్నాయి? జగన్మోహన్ రెడ్డికి ఉన్నాయి టీవీ మాధ్యమాలు.
ఎవరికి టీవీ మాధ్యమాల్లో ఏబిఎన్ ఎవరిది?
ఎవరికి ఉన్నాయి?
ఏబిఎన్ ఎవరిది? ఈనాడు ఎవరిది?
ఏమేమి చంద్రబాబు నాయుడుది, చంద్రబాబు నాయుడుది.
ఏబిఎన్ ఎవరిది?
జగన్మోహన్ పవన్ కళ్యాణ్కి ఎక్కడున్నది టీవీ ఛానల్ చెప్పు.
టీవీ ఛానల్ ఎవరికి ఉన్నాయి? ఎవరికి? పవన్ కళ్యాణ్ అన్నా నేను.
వాళ్ళకు నువ్వు ఇసురు పదకొండు కూడా రావు,
పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడాడు?
చిరంజీవి గారికి ఎక్కడున్నాయి?
పదకొండు కూడా రావు ముగ్గురికి.
పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడాడు? చిరంజీవి ఏం మాట్లాడాడు?
చిరంజీవికి ఉన్నాయి.
మేము రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి అభిమానులం, హీరో పరంగా పవన్ కళ్యాణ్కి అభిమాని, నేనే అభిమాని.
ఇప్పుడు టీవీ ఛానల్ పెట్టుకుని జగన్మోహన్ రెడ్డికి
అత్తారింటికి దారేది సినిమాలో కటౌట్లు కట్టిన నేను పవన్ కళ్యాణ్కు. అటువంటి పవన్ కళ్యాణ్ కాదనుకుని ఈరోజు జగన్మోహన్ రెడ్డి కోసం ఎందుకున్నామంటే, ఇలాంటి వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు నోటికి తెలియకుండా అసెంబ్లీకి రాలేదని.
జగన్మోహన్ రెడ్డి ఏమని
అసెంబ్లీకి కాదయ్యా, మీరేం చేసినారో చెప్పు, మేము మాట్లాడదాం. మమ్మల్ని మేము మాట్లాడడానికి ప్రశ్నలు చెప్పమను. అసెంబ్లీకి ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు అడిగేదానికి సమాధానం చెప్పమను.
మరి ఎక్కడ మాట్లాడుతూ కాదు, ఏ పథకమైనా అమలయ్యేది ఎక్కడ?
అసెంబ్లీలో ఏం నమ్మకాలు ఇచ్చాడు? వైఎస్ఆర్ ఆసరా ఇచ్చాడు, వైఎస్ఆర్ భరోసా ఇచ్చాడు, వైఎస్ఆర్ రైతు భరోసా ఇచ్చాడు.
అదే రే, నేను అడిగేదాన్ని సమాధానం చెప్పు. ఏ పద
రైతులకు గిట్టుబాటు ధర వడ్లు ఇరవై ఐదు వేలు ఇరవై ఎనిమిది వేలు రైతులకు అమ్మపోయినాడు. రైతు సంక్షేమంగా ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వం ఏం చేసింది రైతులకు? ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఏం చేసింది? ఏం లేదు. నువ్వు మాట్లాడితే ఇక్కడ ఊరికే సబ్జెక్ట్ లేకుండా మాట్లాడితే చెప్పు చెప్పు.
నేనేం మాట్లాడానో నువ్వేం మాట్లాడుతున్నావో అందరికీ తెలుస్తుంది. వాస్తవాన్ని వాస్తవంగా మాట్లాడాలి.
ఇప్పుడు మీరు అసెంబ్లీకి రమ్మన్నారు జగన్మోహన్ రెడ్డిని, అసెంబ్లీకి రమ్మన్నాను.
అవును రమ్మంటున్నా నా అవునబ్బా, నేను ఒక ఒక సామాన్యుడిగా నేను అడుగుతున్నా.
ఒక ఒక స్పీకర్ ఎవరు? స్పీకర్ ఎవరు? స్పీకర్ ఎవరు?
అయ్యన్న పాత్రుడు, అయ్యన్న పాత్రుడు.
అసెంబ్లీలో స్పీకర్ ఎవరు? అయ్యా అయిన పాత్రుడు జగన్మోహన్ రెడ్డి చచ్చే కానీ ఈ లోకానికి దరిద్రం పోదన్నాడు. అటువంటి వ్యక్తి పోతాడా? ఒక డిగ్నిటిఫై ఒక లీడర్ నిలబడతాడా? రాష్ట్ర చరిత్ర సోనియా గాంధీని ఎదిరించింది. రాష్ట్ర విభజన పాత్రంలో ఢిల్లీలో చే ప్లే కార్డు పట్టుకుని అసెంబ్లీలో నిలబడితే రాష్ట్రం మొత్తం చూసింది జగన్మోహన్ రెడ్డిని. అది కడప జిల్లా పడ్డ పౌరుషం.
మరి ఇప్పుడు ఎందుకు రాలంటావు? ఇప్పుడు మాకు కావాలని అడుగుతున్నావు, మా దగ్గరికి రమ్మని అడుగుతున్నావు.
మా నాయకుడు మా నాయకుడు ఎవరి కాళ్ళు పట్టుకోలే, మా నాయకుడు వేరే పార్టీ కాడ పెట్టలే, మమ్మల్ని గౌరవంగా బతకమన్నాడు. వేరే పార్టీ వాడి ఇంకో దగ్గర పోయి మీరు బతకరు అని మా నాయకుడు పెట్టలే.
ఇప్పుడు నేను అడిగేదానికి మీరు చెప్పేదానికి కాదు.
మా నాయకుడు రీజనబుల్గా మనం సింగిల్గానే ఉందాం, మనం సింగిల్గానే పోరాడదాం. నరేంద్ర మోడీ గారి ముందరనే మా ప్రయోజన ప్రజల ప్రయోజనాలు తప్ప వేరే అజెండా లేదనే నాయకుడు జగన్మోహన్ రెడ్డి. మీ పవన్ కళ్యాణ్ ఏమన్నాడు? లోకేష్ ఉండు ఉండు నువ్వు లోకేష్ ఉండు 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 బా, చెప్పేది నువ్వు బా, నువ్వు చెప్పేది నువ్వు మాట్లాడు.
పదకొండు సీట్లు ఎందుకు వచ్చాయంట? కాదు సరే, ఇన్ని చేశాడు కదా, పదకొండు సీట్లు ఎందుకు వచ్చాయంట చెప్పు.
ఇదే పవన్ కళ్యాణ్ మా తల్లిని దూషించారని లోకేష్ మాదిరి ముందర మాట్లాడారు. అదే వ్యక్తి మళ్ళీ టీడీపీలో కలిశాడు. మళ్ళీ అదే వ్యక్తి శంకర్ జాతి నా కొడుకులని బాలయ్య బాబు మాట్లాడితే జనసేన పార్టీ నాయకులు మాట్లాడారు. జనసేన పార్టీ నాయకులు ఎంత బాధపడ్డారు నాకు తెలుసు. పవన్ కళ్యాణ్కి సంబంధించిన పవన్ పవన్ కళ్యాణ్కు సంబంధించిన అభిమానులందరూ ఈరోజు ఏ పరిస్థితిలో ఉన్నారో, పవన్ కళ్యాణ్కి సంబంధించిన అభిమానులందరూ ఈరోజు ఏ పరిస్థితిలో ఉన్నారో నాకు తెలుసు.
వాళ్ళ శంకర్ జాతి అంటే వీళ్ళ వంకర జాతి అని అన్నారులే, కానీ అప్పుడు అది పక్కన పెట్టబ్బా. శంకర్ జాతి వంకర జాతి కాదు. నాకు నేను అభిమాని, నేనే పరిస్థితిలో ఉన్నాను
ఆయన నమ్ముకొని ఆ జనసేన పార్టీని నమ్ముకొని ఏ పరిస్థితిలో ఉన్నారో నాకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి నమ్ముకునే వాళ్ళు నేను సాధారణ మనిషి, నేను సాధారణ మనిషి నేను ఎవరు నేను పెద్దవాడిని ఏం కాదు, సాధారణ మనిషినే.
అంటే డాలా మీరు అంటే జగన్మోహన్ రెడ్డి నమ్ముకుంటే మీరు పెద్దవాళ్ళు అవుతారా?
నేను పెద్దవాడిని అని చెప్పట్లేదు.
మరి ఏం కావాలి నీకు?
నువ్వు ఈ బుద్ధ అసెంబ్లీకి రాలేదని మాట్లాడుతుంటే చెప్తున్నా.
రావాలి, మేము అడుగుతాం, ప్రజలుగా ప్రజలుగా అడుగుతాం.
ఏంది అసెంబ్లీ అసెంబ్లీకి ఎందుకు బా? ఈడ నేను చెప్పేదానికి సమాధానం చెప్పు నువ్వు.
నువ్వు.